హాయ్, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు చూపిస్తున్నది సూపర్ హార్వెస్ట్ అండి, మామూలుగా కాదు. ఈ హార్వెస్ట్ ఎవరి కోసం చేశాను అనుకున్నారు? మా అమ్మాయి దగ్గరికి హైదరాబాద్ వెళ్తున్నాను, అందుకోసం తయా ఇవన్నీ కోసాను. చుక్కకూర, మెంతికూర, చిక్కుడు, స్వీట్ లెమన్, స్టార్ ఫ్రూట్, పాలకూర, కొత్తిమీర, చిక్కుడుకాయలు, పర్పుల్ కలర్ చిక్కుడు, ఇంకా పొట్టి బీర, గుత్తిబీర, నారింజ, జామ, రేగు, కమలా నిమ్మ అంటారు కదా ఆ నిమ్మ, బజ్జీ మిర్చి, మామూలు మిర్చి. ఇవన్నీ మా అమ్మాయికి తీసుకెళ్దామని రెడీ చేసుకున్నానండి. ఎందుకంటే ఇంట్లో పండిన పండు అంటే చాలా అందరికీ ఇది కదా, అందులో అలా తీసుకెళ్ళి ఇస్తే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అన్ని ఆకుకూరలు, మెయిన్ ఆకుకూరల్లోనే అంత ఏ వివిధ రకాలైన కెమికల్స్ స్ప్రే చేసేస్తున్నారు. అందుకని నేను ఎప్పుడు వెళ్ళినా సరే ఆకుకూరలు అన్నీ తీసుకెళ్తాను ఎక్కువ. ఈసారి వంకాయలు అవన్నీ కొంచెం తక్కువగా ఉన్నాయి, మరొక వన్ వీక్ అయితే అందుతాయి. మళ్ళీ ఎవరైనా వస్తే పంపిద్దాం. ఇవి మాత్రం ఆకుకూరలు అన్ని రకాలు తీశాను. చూసారా విచిత్రం, పుదీనా మర్చిపోయాను ఉన్నది కానీ. ఈ గుత్తిబీర భలే వచ్చాయండి కాయలు, చాలా బాగున్నాయి. స్వీట్ నారింజ కూడా చాలా బాగుంటుంది. మా చెట్టువే కే బత్తాయి జామ, ఇలాగ చేతి నిండా పట్టినంత కాయ ఉందండి ఒక్కొక్క జామకాయ. ఈ హార్వెస్ట్ అంతా మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. మీ అందరికీ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇంకా మీ కోఆపరేషన్ తోటి మరిన్ని వీడియోలు చేద్దామని ఉంది. నా హార్వెస్ట్కి ఒక లైక్ ఇచ్చేయండి. మా డైనింగ్ టేబుల్ అంతా నిండిపోయింది. స్టార్ ఫ్రూట్స్ ఇంకా ఉన్నాయండి. మొన్నను ఒక ట్రే నిండా కోసాను చూపించాను కదా, మళ్ళీ ఈరోజు ఇన్ని వచ్చాయి. ఇంకా స్టార్ ఫ్రూట్స్ ఉన్నాయండి. అలాగా అంచెలంచెలుగా తయారవుతున్నాయి. చుట్టుపక్కల అందరికీ కూడా పంచుతున్నాం. Okay friends, thank you.